पहचाना मुझे? डाकू, डाकू महाराज।
నటసింహ నందమూరి balakrishna Bobby దర్శకత్వంలో వస్తున్నటువంటి daaku maharaj చిత్రము సంక్రాంతి కానుకగా జనవరి 12వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి 2 రోజుల కిందటనే షూటింగ్ కంప్లీట్ కూడా అయిపోయింది. అయితే తాజాగా ఈ చిత్రానికి సంబంధించి మరో అప్డేట్ కూడా వైరల్ అవుతుంది. ఇక ఈ సినిమాకు సంబంధించి ఈ యొక్క నెల రోజులలో దాదాపుగా సోషల్ మీడియాలో అదేవిధంగా ప్రమోషన్లలో బిజీగా ఉండబోతున్న టీం అనేది అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ సినిమాకు ముందుగానే భ్రమరమ్మ థియేటర్ దగ్గర వచ్చేసి నందమూరి balakrishna గన్ను పట్టుకున్నటువంటి దానికి కటౌట్కు పూలదండ వేసినటువంటి విజువల్స్ కూడా మనం గమనించుకోవచ్చు. అంటే థియేటర్ల దగ్గర balakrishna మాస్ జాతర అప్పుడే మొదలైంది అని నందమూరి అభిమానులు తెగ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఏది ఏమైనా ఈ యొక్క చిత్రంపై కూడా balakrishna అభిమానులతో పాటు టాలీవుడ్ ప్రముఖులు కూడా నందమూరి balakrishna డబల్ హ్యాట్రిక్ కొడతాడా లేదా అనేది ఇప్పుడు ఆతృతంగా అయితే ఎదురు చూస్తున్నారు. మరి NBK 109 చిత్రంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. జై బాలయ్య, జై జై బాలయ్య.